అందరికీ హాయ్. మీతో టచ్లో ఉన్నారు System.GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి పరామితిని మరింత జాగ్రత్తగా పరిగణించవచ్చు. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Quad Graphics Inc, ticker Q U A D. April పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా సమీక్షించండి. వర్గీకరణ ద్వారా Guru Markets corporation Quad Graphics Inc ఉపవర్గానికి చెందినది. అడ్వర్టైజింగ్ యాభై కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో మైనస్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తంగా మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ ఐదు పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా Quad Graphics Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం QUAD/Graphics Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. గత పన్నెండు నెలల స్టాక్ని మనం చూడవచ్చు. QUAD/Graphics Inc ఆరు పాయింట్ మూడు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం మైనస్ ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Quad Graphics Inc విలువ ఇరవై ఏడు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ తొంభై డాలర్లు బిలియన్లు. QUAD/Graphics Inc సున్నా పాయింట్ రెండు తొమ్మిది ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఇరవై ఆరు డాలర్లు బిలియన్లు. QUAD/Graphics Inc సున్నా పాయింట్ ఒకటి మూడు నాలుగు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ద్వారా ఆక్రమించబడిన షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా QUAD/Graphics Inc మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ రెండు తొమ్మిది ఎనిమిది శాతం.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ ఒకటి మూడు నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే యాభై ఐదు శాతం తక్కువ. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ అప్పులు సున్నా మూడు రెండు నాలుగు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో ఒక వెయ్యి ఎనభై శాతం. కంపెనీ రుణ బాధ్యతల స్థాయి ఆధారంగా రేటింగ్ చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం నిష్పత్తి సున్నా. ఉపవర్గంలో సగటు ముప్పై పాయింట్ ఆరు. ఇది ఉపవర్గం కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ యాభై ఒక్క డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు చాలా ప్రతికూలమైనది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ ఒకటి. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ రెండు. ఇది ఉపవర్గం కంటే తొంభై రెండు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఆదాయ సూచికలకు కంపెనీ మార్కెట్ విలువను అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల ఆరు వందల డెబ్బై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఇది కంపెనీ ధరకు ప్రతికూలంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ ఒకటి పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఐదు పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ షేర్లో ఎనిమిది వందల అరవై శాతం పెరుగుదల. మరియు ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. QUAD/Graphics Inc తక్కువ అంచనా వైపు ఎక్కువగా ఉంటుంది.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఇరవై రెండు వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి ఇది రెండు వందల పన్నెండు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ నాలుగు పాయింట్ రెండు వేల డాలర్లు. ఆరు పాయింట్ తొమ్మిది వేల డాలర్ల ఉపవర్గానికి సగటున మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం నలభై శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి కంపెనీ ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా రెండు వందల పంతొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నూట ఎనభై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పంతొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్లు తగ్గించబడినవి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉపవర్గ సగటు ఆరు పాయింట్ ఆరు శాతంతో పోలిస్తే. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై మూడు శాతం స్థాయిని చూపుతుంది QUAD/Graphics INC. అయితే ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై రెండు శాతం. సగటున ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. QUAD/Graphics INC company ప్రస్తుత స్టాక్ ధర సుమారు ఐదు డాలర్ల పదహారు సెంట్లు. కంపెనీ స్టాక్ యొక్క ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పది డాలర్ల పదహారు సెంట్లు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు తొంభై ఏడు శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలు ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా QUAD/Graphics Inc. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ఐదు డాలర్ల పదిహేను సెంట్లు ధరతో విక్రయ వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు ప్రమాణాల ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం నాలుగు పాయింట్ రెండు ఒకటి వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఆరు పాయింట్ సున్నా తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే పదిహేను రెండు సున్నా రెండు ఐదున జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ సిఆర్టీఓ ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU.Markets.